హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hi friends, welcome to my channel Get Ready. టాలీవుడ్లో క్లాసికల్, మాస్, మెలోడీ ఎలాంటి సంగీతమైనా తన స్టైల్లో అందించి అందరి మనసు గెలుచుకున్నారు MM Keeravani. ప్రేమికుల మధుర గీతాలు, భక్తిరస గీతాలు ఏవైనా ఈయన అందించిన సంగీతం ఇప్పటికీ ఎప్పటికీ మర్చిపోలేని విధంగా ఉంటాయి. బాహుబలి, బాహుబలి టూ సినిమాలకు కీరవాణి అందించిన సంగీతం ఎంత హైలైట్ అయిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇక రాజమౌళి బంధువు అయిన కీరవాణి ఆయన సినిమాలలో ఎక్కువ సంగీతాన్ని అందించారు. ప్రస్తుతం Rajamouli mega power star Ram Charan, young tiger N T R కాంబినేషన్లో త్రిబుల్ ఆర్ సినిమా తీస్తున్న విషయం తెలిసిందే. అత్యంత భారీ బడ్జెట్తో రూపొందుతున్న ఈ సినిమాను డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై నిర్మాత డివివి దానయ్య నిర్మిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ హైదరాబాద్లోని రామోజీ ఫిలిం సిటీలో జరుగుతుంది. ఈ షూటింగ్ పూర్తయిన తర్వాత తర్వాత షెడ్యూల్ కోల్కతాలో జరుపుకోబోతున్నట్లుగా సమాచారం. ఇక త్రిబుల్ ఆర్ సినిమాకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ ఏమిటంటే, అల్యూమినియం ఫ్యాక్టరీలో మ్యూజిక్ సిట్టింగ్స్ జరుగుతున్నాయని దీనికి సంబంధించి ట్వీట్ చేశారు MM Keeravani. దాంతో మెగా నందమూరి ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేవు. మా ఎన్టీఆర్ అన్న ఎంట్రీ సీన్కు బీజిఎం అద్రిపోవాలి సార్ అని తారక్ అభిమానులు అంటుంటే, ram charan ఎంట్రీ సీన్కు బాక్స్లు బద్దలైపోవాలి అంటూ మెగా అభిమానులు రిప్లై ఇస్తూ వారి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక గతంలోనే రాజమౌళి బాహుబలికి మించి త్రిబుల్ ఆర్లో మ్యూజిక్ ఉంటుంది అనేసి చెప్పిన విషయం తెలిసిందే. దాంతో ఈ చిత్రంపై అంచనాలు కూడా భారీగా ఉన్నాయి. మొత్తానికి త్రిబుల్ ఆర్ చిత్రానికి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ కూడా బయటికి వచ్చిన వెంటనే వైరల్గా మారుతుంది. ఇక విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు ఈ చిత్రంలో మొత్తం ఐదు పాటలు ఉండబోతున్నట్లుగా సమాచారం. ఇక ఈ ఐదు పాటలు కూడా సిచ్యువేషన్స్కు తగ్గట్లుగా రాబోతున్నాయట. ఇక ఈ చిత్రంలో ram charan, ఎన్టీఆర్ లుక్స్ కూడా చాలా కొత్తగా వైవిధ్యంగా ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి త్రిబుల్ ఆర్ రోజు రోజుకు అంచనాలను పెంచుతూ ఓ రేంజ్లో దూసుకుపోతుంది అనేసి చెప్పవచ్చు. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఫిల్మ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.